హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు బ్రహ్మాండమైన వంటల పోటీ అండి మా Rajahmundryలో. అంటే ప్రాంతాల వారీగా ఒక్కొక్క రాష్ట్రంలో ఆరేసి చోట్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పోటీలు పెడుతున్నారనమాట అండి. మెగా ఫైనల్స్ ఆంధ్రప్రదేశ్ వారికి విజయవాడలోను, తెలంగాణ వారికి హైదరాబాద్లో జరుగుతాయన్నమాట. ఇక్కడ మా Rajahmundryలో జరుగుతున్న ఈ ప్రాంతీయ పోటీకి చాలా ప్రాంతాల నుంచి వచ్చారండి. ఇంచుమించు త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేశారు. దీంట్లో ఆడ, మగ, చిన్న, పెద్ద ఇలా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి హిందూ పేపర్ వారు యాడ్ ఇవ్వడం అది అలాగా మాకు రకరకాల గ్రూప్స్ ద్వారా తెలుసండి. చాలామంది వచ్చారు. అలా మేము కూడా అటెండ్ అయ్యామండి ఫంక్షన్ ప్రోగ్రామ్కి. ఆద్యంతం చాలా ఆహ్లాదకరంగా కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త రుచులు, కొత్త కొత్త క్రియేటివిటీస్ అండి. ఎంత చక్కగా డెకరేట్ చేశారో రకరకాల పళ్ళతోటి, పూలతోటి, కా ఇది అదే అని ఏం లేదండి. ప్రతి ఒక్కటి కూడా అలంకారానికి ఉపయోగించారు. కొబ్బరి చిప్పల్లోనూ ఆహార పదార్థాలు డెకరే పెట్టారండి. అలాగే ఒక కీరా దోశని కట్ చేసి దాంట్లో సాసు వేయడం, ఇలా చాలా రకాల ఐడియాస్ అండి. అసలు ఈ ఐడియాస్ అన్నీ చూస్తే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ కార్యక్రమానికి ప్రారంభంగా చెఫ్ రాజు గారు ఆరోగ్యకరంగా వంట ఎలా చేయాలి ఏంటన్నది చిన్న చిన్న టిప్స్ కూడా మా అందరికీ వివరించారు. ఈ పోటీకి మనకి స్పాన్సర్ చేస్తున్న వారు కూడా వారి యొక్క ప్రొడక్ట్స్ అన్నీ కూడా డిస్ప్లేలో పెట్టడం, వాటి యొక్క గొప్పతనాలు వివరించడం ఇవన్నీ జరిగింది. ఇక్కడ డెకరేషన్స్ అవి చూడండి ఎంత బాగా చేశారో. ఇక చిన్న పల్లె వాతావరణం తీసుకొచ్చేసారు ఈవిడ. ఇలా ప్రతి ఒక్కరూనండి వారి వారి క్రియేటివిటీతో ఆరోగ్యకరంగా రుచికరంగా ఆహారాన్ని ఎంత టేస్టీగా చేసినా దాన్ని ప్రజెంట్ చేయడానికి కూడా పాయింట్స్ ఉంటాయి కదండి. అందుకని డెకరేషన్కి కూడా అంతే శ్రద్ధతోటి ప్రతి ఒక్కరు కూడా రకరకాలుగా డెకరేట్ చేయడానికి ప్రయత్నాలు చేశారండి. ఈ ఇక్కడ వంటల చెప్పాలంటే ఇది అది ఏం లేదండి. రకరకాల స్వీట్సు, హాట్సు, స్నాక్ ఐటమ్స్, ఆ కేక్స్, మిల్క్ షేక్స్, ఇలా చాలా చాలా రకాలండి. అసలు మేమైతే ఇన్ని రకాల వంటలు చూడటం, ఈ కాంపిటీషన్ అంతా అయిపోయాక షెఫ్ గారు అంతా టేస్ట్ చేసి వెళ్ళాకండి అవన్నీ మేము షేర్ చేసుకోవడం, ఒకళ్ళకొకళ్ళు ఆ టేస్ట్లు చేయడం, ఇవన్నీ అయితే మాకు చాలా చాలా ఒక మెమరబుల్ డే కింద గడిచిందండి ఈరోజు. త్రీ రౌండ్స్ కింద జరిగినాయండి. అంటే చాలామంది జనం వచ్చారు కదండి, అందుకని ఒక్కొక్క రౌండ్కి ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అలాగా ఉన్నారనమాట. అంటే ఒక్కొక్క రౌండ్ అంటే ఒక్క రౌండే ఎవరికైనా, కాకపోతే త్రీ టైమ్స్ కింద జరిగిందనమాట. అంటే కొంతమంది హండ్రెడ్ మెంబర్స్ అయిపోయాక మళ్ళీ ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ ఆ టేబుల్ మీద సర్దుకోవడం, మళ్ళీ వాళ్ళన్నీ తీసేసాక ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ సర్దుకోవడం, అలా త్రీ రౌండ్స్ కింద ఈ కాంపిటీషన్ జరిగిందండి. ఇక స్వీటు, హాటు, స్నాక్స్ ఇది అదని ఏం లేదండి. ఎన్ని రకాల రుచులు, ఎన్ని రకాల బిర్యానీలు, నాన్ వెజ్, వెజ్, అన్ని రకాల రుచులునండి ఇక్కడ. ఆ చెఫ్ రాజు గారు అయితే అన్నారు ఆ కాంపిటీషన్ అంతా అయిపోయాక, ఎన్ని రకాల రుచులు మాకు ఈవేళ టేస్ట్ చూపించారమ్మా మీరు, అన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే ఇంత మూడు వందల మంది పార్టిసిపేట్ చేసినా కేవలం వన్ టూ త్రీ అని ఫస్ట్ త్రీ ప్రైజెస్, అలాగే టూ కా కన్సలేషన్ ప్రైజెస్ తప్పించి ఇంకేమి ఇవ్వలేం కదమ్మా, కాబట్టి మా పరిధిలో మేము ఇస్తున్నాం, వేరే ఎవరు ఏమీ ఫీల్ కాకండి అని మాకు అందరికీ చెప్పటం. అలాగే మేము కూడా మా పార్టిసిపేట్ చేయడం అనేది మాకు గొప్ప అవకాశం కింద ఫీల్ అయ్యి పార్టిసిపేట్ చేసామండి. ఇలా ప్రతి ఒక్కరూ వారి వారి డెకరేషన్స్ తోటి, టేస్టులతోటి, అలాగే మనం చెప్పాలండి ఆ వంట మనం ఎలా చేసాము ఏంటన్నది చెఫ్ అది మనకి టేస్ట్ చూడటానికి వచ్చినప్పుడు మనం అన్నీ వివరించాలన్నమాట. చూసారా, ఒక పూజా మందిరం కనిపిస్తుంది అక్కడ. అలా కొంతమంది సింపుల్గా కూడా తీసుకొచ్చారు. అంటే మనకి మెల్లిగా మనం ఇటువంటి కాంపిటీషన్స్కి వెళ్తూ ఉంటే అండి అసలు ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి, మనం ఎలా ప్రజెంట్ చేయడం అనేది కూడా ఆ ప్రజెంటేషన్కి కూడా పాయింట్స్ ఉంటాయి. కాబట్టి ఎంత రుచిగా చేసినా ఆ ప్రజెంటేషన్ అనేది కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాగే వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్ ఏంటి అన్నది కూడా చూసుకోవాలండి మనం. ఆ రకంగా అంటే ఇదివరకు నేను మిల్లెట్స్ కాంపిటీషన్కి నేను వెళ్ళాను. అప్పుడు మిల్లెట్స్ ఆ దాంట్లో నేను పొట్టెక్కలని చేసండి, నేను సెకండ్ ప్రైజు విన్నర్ అవ్వడం కూడా జరిగింది. అలా మనం చేసేది ఆ అక్కడ వాళ్ళు ఇచ్చిన థీమ్కి సరిపోయేలాగా కూడా మనం చూసుకోవాలండి. ఇక్కడ ఈ ప్రొడక్ట్స్ ఇవన్నీ మేము చూడటం, ఇవి మేము మా వంటలు మేము ఇక్కడ డిస్ప్లేలో ప్రజెంట్ చేసుకోవడం, ఇవన్నీ మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను చేసిన వంటకం అండి ఇది. పనసతొనలతోటి రసమలై చేశాను, పనస గింజలతోటి కట్లెట్స్ చేశానండి. ఇలాగా మేము కూడా మాకు ఉన్నంతలో ఇక్కడ డెకరేట్ చేయడం జరిగింది. ఇక్కడ మెల్లగా స్టార్ట్ అయిందండి వంటల పోటీ. చెఫ్లు చెన్నంరాజు గారు, అలాగే ఈటీవీ వంటల పోటీల్లో వాటికి మనకి కాంపిటే చూపిస్తూ ఉంటారు కదండి రకరకాల రుచుల్లో వంటలు. ఆ చెఫ్ రాజు గారు వచ్చారు. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ ఉండి పాయింట్స్ వైజ్గా త్రీ కేటగిరీస్ కింద వేసుకుంటూ వాళ్ళు వెళ్తున్నారనమాట. ఒక్కొక్క టేబుల్ దగ్గర టేస్ట్ చూస్తూ చూసిన వెంటనే టక్కుమని చెప్పేస్తారండి. కొన్ని కొన్ని మన మైనస్లు చెప్పేస్తారు, ఆ ప్లస్లు ఎలా ఉన్నా కానీ ఈవిడ పోపు మార్చారట అది చెప్పారనమాట. ఇక్కడ మటన్ను గోంగూర కర్రీ అండి. ఆ రైస్ తెచ్చావా అమ్మా అని అడిగారు. తెచ్చాననేసరికి ఆ రైస్లో కొద్దిగా కలుపుకుని టేస్ట్ చూస్తారండి. ఇలా ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ అండి, సరదాగా నవ్వుతూ మనకి ఏదో టఫ్ కింద లేకపోతే ఏదో పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఏమీ ఉండవు, చాలా సిల్లీగా సరదాగా గడిచిపోతుందండి. అలాగే ఈ వచ్చిన వారికి బోర్ కొట్టకుండా అంటే చిన్న చిన్న గేమ్స్ కూడా ఇక్కడ గోల్డ్ రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ని మనం సెట్ చేయాలన్నమాట. అదొక గేము. ఇలా బంతిని మనం ఈ ఫోర్ పార్ట్స్లోనూ వేస్తే ప్రైజ్ ఇస్తారండి. ఇలా చిన్న చిన్ని పోటీలు కూడా పెట్టారు టైంపాస్ కోసం వచ్చిన వారికి, అలాగే పార్టిసిపేట్ చేసిన వారికి, వాళ్ళకి తోడొచ్చిన వారికి బోర్ కొట్టకుండా ఇక్కడ చిన్న ఫోటోషూట్కి. అలాగే మేమందరం కూడా వంటల పోటీ అయిపోయాక ఫొటోస్ తీసుకున్నామండి. ఇక కాంపిటీషన్ అయిపోయిందండి, వంటల పోటీ పెద్ద అధ్యాయం అయిపోయింది. ఇక ప్రైజెస్ అవి ఇచ్చే ఆ టైం మొదలై అయిందనమాట. అందరం కూడా వస్తుంది అన్నది కాదండి, ఎవరికి వచ్చింది అన్నది తెలుసుకోవడం కోసం మంచి ఇంట్రెస్ట్గా కూర్చున్నాము. ఇప్పుడు మాకు ఈ కాంపిటీషన్స్తో పాటు లక్కీ డిప్ కూడా తీశారండి. దానికి కూడా వన్ టూ త్రీ విన్నర్స్ని సెలెక్ట్ చేయడం, వారికి గిఫ్ట్స్ ఇవ్వడం అది కూడా జరిగింది. మొత్తం ఆద్యంతం చాలా సరదా సరదాగా ఆహ్లాదకరంగా జరిగిందండి కార్యక్రమం. ఇక ఫైనల్ జడ్జిమెంట్ స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ కన్సలేషన్ ప్రైజెస్ వారిని పిలిచారు. ఆ తర్వాత థర్డ్, సెకండ్, ఫస్ట్ వారికి అవార్డ్స్ అలాగే గిఫ్ట్స్ ఇవన్నీ ఇవ్వడంతో ఈ కార్యక్రమం ముగిసిందండి. చాలా మంచి కార్యక్రమం మా Rajahmundryలో జరగడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఇచ్చారండి. సర్వే జన సుఖినో భవంతు.